నమస్తే అండి, welcome to our channel. Karthika మాసం చివరి ఘట్టానికి చేరుకున్నాం. ఈ పవిత్ర కార్తీక మాసమంతా నది స్నానాలు, పూజలు, వ్రతాలు, నోములతో ఆధ్యాత్మికత వెల్లివిరిసింది. అయితే కార్తీక వ్రతం పూర్ణఫలం దక్కాలంటే చివరి రోజైన కార్తీక అమావాస్య అత్యంత ముఖ్యమైంది. ఈ రోజున పాటించాల్సిన విధి విధానాలు, పూజలు, ఉపవాస నియమాలు, అలాగే karthika amavasya రెండు వేల ఇరవై ఐదు తేదీ, తిథి ఇవన్నీ ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందా. karthika amavasya రెండు వేల ఇరవై ఐదు తేదీ, తిథి. హిందూ క్యాలెండర్ ప్రకారం AmavasyaTithi ప్రారంభం నవంబర్ రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిది ఉదయం తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలు గంటలకు. తిథి ముగింపు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాలు గంటలకు. సూర్యోదయానికి ఉన్న తిథినే పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి karthika amavasya పూజలు, వ్రతాలు నవంబర్ ఇరవైవ తేదీనే జరుపుకో వాలి. karthika amavasya ప్రాముఖ్యత. ప్రతి నెలలో వచ్చే అమావాస్య ఓ పౌర్ణమి రోజులకు ప్రత్యేక ప్రాధాన్యముంటుంది. అలాగే కార్తీక మాసంలో వచ్చే అమావాస్యను మరింత పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున పూర్వీకుల ఆత్మశాంతి కోసం PithruPuja, తిలతర్పణం, పిండదానం చేస్తే మహాపుణ్యం కలుగుతుందని పురాణాలు చెబుతూ నాయి. భక్తులు గంగా నదిలో లేదా సమీప నదిలో పవిత్ర స్నానం చేస్తారు. అలాగే దానం, ధర్మం, దీపారాధన, శివ విష్ణు ఆరాధన చ ఏస్తారు. నువ్వుల నూనెతో దీపారాధన ఎందుకు? శాస్త్రం ప్రకారం karthika amavasya రోజున నువ్వుల నూనెలో లక్ష్మీదేవి నివసిస్తుందనే నమ్మకముంది. అందుకే సూర్యాస్తమయం తర్వాత గుమ్మం ముందు, దేవుడి దగ్గర, ఇంటి తులసి కోట వద్ద నువ్వుల నూనెతో దీపం వెలిగించడం అత్యంత శుభకరం. ఇలా చేసినవారికి లక్ష్మీ కటాక్షం తప్పకుండా లభిస్తుందని శాస ప్రవచనం. శ్రీ మహావిష్ణు తులసి పూజ. ఈ రోజు శ్రీమహావిష్ణువుకు తులసి మాలు సమర్పించడం, బెల్లం నువ్వులు నైవేద్యంగా వేయడం, VishnuSahasranamam పారాయణం చేస్తే పాపనాశనం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని పురాణోక్తి. చెట్లకు చీమలకు దానం. ఈ రోజున చీమలకు పంచదార పెట్టడం శని దోషాలు తొలగుతాయని నమ్మకం. గోమాతకు పచ్చగడ్డి తినిపించడం అత త్యంత శుభం. ShivaPuja శాంతి శ్రేయస్సు. karthika amavasya రోజున శివుడికి రుద్రాభిషేకం, మహామృత్యుంజయ హోమం చేస్తే జీవితంలో ఉన్న ప్రతికూలతలు తొలగపోవడం, దీర్ఘాయుష్షు, శాంతి, సౌభాగ్యం లభిస్తాయని భక్త ఉల నమ్మకం. PithruPuja, తర్పణం. ఈ రోజున తిలతర్పణం, పిండదానం, పూర్వీకుల స్మరణ చేయడం వల్ల పితృదేవతల ఆశీస్సులు దక్కుతాయి. జీవితంలో మానసిక శాంతి, కుటుంబ శ్రేయస్సు పెరుగుతాయి. ఉపవాస దీక్ష నియమాలు. ఈ రోజు ఉపవాసం కూడా అత్యంత పుణ్యకరం. కార్తీక మాసం మొత్తం చేసిన ఉపవాసం ఫలం ఒకరోజు ఉపవాసంతో లభిస్తుందని పండితులు చెబుతారు. ఉదయం స్నానం చేసి పూజ చేయాలి. నూనె, నువ్వులు, దీపం, పండ్లు సమర్పించాలి. శివ, విష్ణువులను ఆరాధించాలి. సాయంత్రం దీపారాధన తప్పనిసరి. ఉపవాసం సాయంత్రం లేదా రాత్రి పండ్లు పాలహారంతో వా ఇరమించవచ్చు. End message. ఈ పవిత్రమైన karthika amavasya రోజున శాస్త్రయుక్తంగా పూజలు, ఉపవాసం, దానం చేస్తే శివకేశవుల కటాక్షం, పితృదేవతల ఆశీస్సులు, శాంతి, శ్రేయస్సు, సిరిసంపద ఇల్లు నిండుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఓం శ్రీ కార్తీకద ఆమోదరాయ నమః. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. అంతరంగం.